హలో అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే ఈ వీడియో రాఖీ పౌర్ణమి రోజు అనమాట. మార్నింగ్ మార్నింగే ఇంకా మా తమ్ముడు 9:30, 10 లోపు వచ్చేసాడు. ఇంకా ఆ రోజు అయితే 1:30 వరకు పౌర్ణమి గడియలు ఉంటాయంట. కానీ నేను చూసిన ప్రకారం అయితే ఆ రోజంతా మంచిదే అని చెప్పారు. మామూలుగా అయితే ఎప్పుడైనా కట్టుకోవచ్చు, మంచి రోజులు ఉన్నాయన్నారు కదా. ఇంకా పౌర్ణమి గడియలు ఉన్నప్పుడే మనం కట్టేసుకోవాలి కదా. నాకైతే తెలిసింది అది. ఇంకా 1:30 లోపు అంటే మా తమ్ముడు ఒక 10, 10:30కి అట్లా వచ్చేసాడు. మా చెల్లెలు ఈవినింగ్ అయితే వచ్చింది. నేను 10:30 లోపే ఇలా రాఖీ అయితే కట్టేస్తున్నాను అనమాట. ఇంకా మా చిన్నోడైతే వాళ్ళ అక్క దగ్గరికి కడపకైతే వెళ్తున్నాడు, అందుకని వాడు కూడా అప్పుడే కట్టించేసుకున్నాడు. ఇంకైతే ఆ దేవుడి దయ వల్ల, ఆ శివయ్య దయ వల్ల అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలనుకొని మా తమ్ముడైతే న్యూ బిజినెస్ అయితే స్టార్ట్ చేసినాడు. ఇంకా దాంతోపాటు అందరి ఆశీస్సులు మా తమ్ముడి పైన ఉండాలని కోరుకుంటూ, ఆ శివయ్య ఆశీస్సులు కూడా ఉండాలి అని చెప్తూ ఇంకా కడుతున్నాను. ఇప్పుడు బాగున్నారు, ఇంతకంటే ఇంకా మంచిగా ఎదగాలి, అందరికి ఉపయోగపడేలాగా ఉండాలి అనుకుంటున్నాను. ఏ స్వీట్ తింటావురా అని అడుగుతుంటే వాడికైతే రవ్వ లడ్డు అంటే ఇష్టము, అందుకని పెడుతున్నాను ఇద్దరికి. తర్వాత ఇదైతే పాలకోవా వస్తుందన్నమాట. దాంట్లో కిల్లీ స్వీట్ అంటారు దీన్ని. నాకైతే అంత ఇష్టం ఉండదు, కానీ హెవీ స్వీట్స్ ఉండేటివి అస్సలు తినలేను. లైట్ స్వీట్స్ అయితేనే తింటాను మరి. ఇంకా వాళ్ళిద్దరికి రాఖీ కట్టేసి మంచిగా ఉండాలని మంచిగా ఆశీర్వదించేశాను. ఎంతమంది ఈసారి రాఖీ పౌర్ణమి చేసుకున్నారు? మిస్ అయిన వాళ్ళైతే చాలా బాధపడుతుంటారు. కొందరికి అన్నయ్యలు లేరని బాధపడుతుంటారు, తమ్ముళ్ళు లేరని బాధపడుతుంటారు. మామూలేనండి, మనకున్న దాంట్లోనే ఇంకా సర్దుకుపోవాలి అన్నట్టు. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే మా పిల్లలు కూడా మా జున్నుగాడికి అయితే కట్టేశారనమాట. కానీ యూట్యూబ్ రిసెప్షన్ ప్రకారము చిన్నపిల్లలకు కట్టేది అది తీసుకోవడం లేదు. ఆల్రెడీ అప్లోడ్ చేశాను, మరి ఎందుకో ఏమో ఆ వీడియో డిలీట్ అవుతుంది, అందుకని మళ్ళీ రీ అప్లోడింగ్ అయితే చేస్తున్నాను. ఇది చూసారా, మా చెల్లెలు వచ్చిన తర్వాత అయితే ఇంకా తీస్తున్నాను అనమాట. ఇవేనండి మా పిక్స్. నా వీడియో కన్నా మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మా క్యూట్ క్యూట్ పిక్స్ అనమాట, నా తమ్ముళ్ళు అని గర్వంగా చెప్పుకుంటాను. అంత మంచిగా ఉంటారనమాట నాతో. <laughs> ఓకేనండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.